అన్నమయ్య కీర్తన మీదట నా చేతలు చేతలుగున్నా శరణాగతియును జీవుని దయ మీదట నా చేతలు చేతలుగున్నా నరహరిణీ దయ నా నాచేతలుగున్నా శరణాగతియును జీవుని స్వతంత్ర మోరిండా నరహరిణి నా మీదట నాచేతలుగున్నా శరణాగతియును జీవుని స్వతంత్రమురిండా మొరుచునర నరకపు వాకిలి మూసిరి దాసులు దసులు మొరుచు నరకపు వాకిలి మూసిరి దాసులు దసులు తెరి చిరి వైకుంఠపురము తెరువులవాలు నరకపు వాకిలి మూసిరి హరి దాసులు తెరితిరి వైకుంఠపురము తెరువులవాకిల్లు నురిపిరి పాపములన్నీయు నుగ్గు గనిటు తూర్పెత్తిరి వెరవము వెరవము కరుమపు విరవము కరుమపు నిధులింక మాకేలా నురిపిరి పాపములన్నీయు నుగ్గు గనిటు తూర్పెత్తిరి వెరవము విరవము కరుమపు విరమము కరుమపు విధుల్ విధులింక మాఖేలా విరమవు వెరవము కర్మపు విధులింక మా కే నరహరిణీ నా మీదటనా చేతలుగున్నా శరణాగతియును జీవుని స్వతంత్రమురెండా నరహరి దయ నరహరిణీ దయమీదటనా చేతలుగున్నా శరణాగతియును జీవుని స్వతంత్రమురెండా పాపిరినా అజ్ఞానము నీ దాసులు పాపిరినా అజ్ఞానము నీ దాసులు చూపిరిని నా మతిలో సులభముగా నాకు చూపిరిని ను నా మతిలో సులభముగా నాకు రేపిణిపై భక్తిని రేయిని బగలును వారినీపై భక్తిని రేయిని బగలును నాలో ఓపము ఓపము తపములు కై కనేలా చూపిరి నిన్ను నా మతిలో సులభముగా నాకు రేపిరిని పై భక్తిని రేయిని బగలును నాలో వోపము వోపము తపములు ఊరిక ఇక నరహరి నీ దయ మీదట నా శరణాగతియును శరణాగతియును జీవుని స్వతంత్రము రెండ నరహరిణీ దయ మీదట నా చేతలుగున్నా దిద్దిరి నా ధర్మమునకు దిద్దిరి నా ధర్మ దిదిరిని ధర్మమునకు శ్రీ వెంకటేశ్వర దిద్దిరిని ధర్మమునకు శ్రీ వెంకటేశ్వర అద్దిరినీ దాసులుని ఆనందములోన దిద్దిరిని ధర్మమునకు దిద్దిరిని ధర్మమునకు శ్రీ వెంకటేశ్వర నీ దాసులు నీ ఆనందములోనా ఇద్దరినీ నా పొందులు ఇద్దరినీ నా పొందులు ఏర్పని చిటి గూర్చిరి ఇద్దరి నీనా పొందులు ఏర్పరిచిటువల కూర్చిరి ఒద్దికనొద్దిక నాకింకా నుద్యోగము లేలా నొద్దిక నాకింకా నుద్యోగము లేలా నరహరిణి దయ మీదట నా చేతలుగున్నా శరణాగతియును జీవుని స్వతంత్రమూరెండా నర దయ మీదట నా చేతలుగున్న జీవుని స్వతంత్రము రెండా మెరియుచు నర కపువాకిలిము సిరిహరిణి దాసులు తెరిచిరి చిరి వైకుంఠపురము తెరవుల వాకిల్లు తిరి చిరి తెరవుల వాకిల్లు నురిపిరి పాపములన్ను నుగ్గు తేర్పిరి విరవము విరవము కరుపపు విదులిక మాకేలా నరహరి నీదయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండ నరహరిణీ మీదట నాచేతలుగున్నా నరహరిణి దయ మీదట నాచేతలుగున్నా